డాలు బంధు తర్వాత బంధు మచ్చ మచ్చకి కీలి కీలికి సర్వగ్రామాల బంధు భవాని భద్ర మహంకాళి యారెల్లి నాయకురాల. వారెల్లి నాయకురాల కడుకురెల్లు కలగుండెల్లు అగదిగల బేద దీకొండ మైసు పచ్చని చెట్ల మీద పౌలుండ పోకుండ్రి, ఆకు తోటల మీద ఉండ నారి పోకుండ్రి. ఇక్కడ బండారి మా దగ్గర ఉంటే ఎలా సౌరం పోదుమే, కొండలు గాయతుము, కోటలు గాయతుము, మగవారి చేతుల కట్టి పెడు అమ్మవారు ఏమైనా ఏటించు గిట్టించు. మీ యొక్క కీర్తించు, తేవ్రమ్మవు తపలు వర్ణించు, బుచ్చిరాయేశ్వరి తుపాకుల మోత చంద్రమీత గురుదాత బన్య బన్య. డాలు డాలు బంధు తర్వాత బంధు మచ్చ గిరికి సర్వగ్రహాల ముందు నేనేసి పొడుగు ఏడేళ్ల దాకా ఇలా ఉండాలి పాతల లోకం పాతి పెట్టినట్టుగానే. ఆగుమంట ఆగాలి కదనే, దిగుమంట దిగాలి కదనే, దిగమ్మ చండాలి ఈ సర్వగ్రహాలు బంధు భవాని అమ్మవారు భగవంత. ఓ నరసింహ నరసింహ గీతలతో బొబ్బలతో వారి నరసింహ రక్తములు పానకములు తాగి నీ చెల్లె పోలకమ్మ కదరా, నీ తమ్ముడు పోతరాజు కదరా, గురువు మేఘ్యాల గురువు మరి లోకమని చేతులు పట్టుకొని లాలి ఊరే రాజాంగురు మంగురెల్లా ఇల్లల్లా ఉత్తరమనీచ బంగారు శాంభవి భగవంత రామ రామ తల్లి. శాంబాదివమ్మ సారడు వయ్యారడవే రసబొమ్మను పట్టినవే, మరి మా కళ్ళు కట్టినవు, గత్తర కట్టినవు, గాయి కట్టినవమ్మ. పాలివాడు చేసిన, పగవాడు చేసిన, బాలుడు చేసిన, భక్తుడు చేసిన, సుసమని కళ్ళు కట్టి, శేషమని చేతుల కట్టి తల్లి. నట్టనడమ కడపల్ల కట్టు కావలి గాయాలే, దొంగవని దొరకబట్టాలే, వీళ్ళ దుబ్బలు వీకాలు, వీళ్ళ లంగవని దొరకబట్టి, వీళ్ళ కార్చాలు గుంజి కడుపుల్ల దొచ్చి దేవత. రక్తము బుక్కలుగా కాలే తల్లి, ఓం శాంభవి భగవంత రామ రామ తల్లి, అమ్మవారు భగవంత, మీ యొక్క రాకడ తల్లి, కరకర బొద్దులు కారు కావులు పట్టేలా. శోభానమమ్మ శోభానమే, ఈ బాల దుర్గమ్మ శోభానమే, కళ్యాణమమ్మ కళ్యాణమే, మా ఇంటి దుర్గమ్మ కళ్యాణమే. హరవరు జ్యోతులు, వరవరు జ్యోతులు, అప్పాలు దరణాలు, అప్పాలు దరణాలు, వేనంద దీపాలు, వేగండ చిలుకాలు, కోడి గుడ్లతోటి కొబ్బరికాయలు, మేకపోతులతోటి, మత్త గుల్పులతోటి, తెల్లగల్లుతోటి, నల్లగల్లుతోటి శోభానమమ్మ శోభానమే, ఈ బాల దుర్గమ్మ శోభానమే, కళ్యాణమమ్మ కళ్యాణమే.
బయటకు.